మన హాలుమతంలో ఎంతోమంది గొప్పవారు జన్మించి తమ యొక్క జీవితాలని పరుల కోసము, దైవ సేవ కోసము, పరుల సేవ కోసము జీవితాలని అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో రేవణ సిద్ధులు, బీరప్ప, అమోఘ సిద్ధ, కరే సిద్ధ, తర్వాత సొన్నలిగ సిద్ధరామ, కనకదాసు, కాళిదాసు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కువ మంది మన హాలుమతంలో జన్మించి దేశానికి, ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందులో ప్రముఖమైనటువంటి వ్యక్తి మహాశివయోగి సిద్ధరామేశ్వరులు అని చెప్పొచ్చు. ఒకసారి మన హాలుమత కుల గురువైనటువంటి రేవణ సిద్ధేశ్వరుల వారు కొలనుపాక, ఇప్పుడు ఉన్నటువంటి కొలనుపాక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉంది ఇప్పుడు. ఆ కొలనుపాకలో ఒకప్పుడు ఆయన శైవ సిద్ధ సాంప్రదాయాన్ని ప్రారంభించాడు. కొలనుపాకలో దాన్ని కొల్లిపాక అని కూడా అంటారు. అక్కడ అందరికీ అంటే వివిధ కులాలకి 22 మఠాలను స్థాపించి సమానత్వం కోసం పాటుపడినటువంటి వ్యక్తి. శివుని అందరికీ కూడా శివుని యొక్క దర్శనాన్ని కలిగించినటువంటి వ్యక్తి గురు రేవణ సిద్ధ. ఈ గురు రేవణ సిద్ధ చాలా పవాడ పురుషుడు, మహాయోగి. ఆయన పెద్ద పెద్ద రాజుల బంధువుల్లో పెళ్లి చేసుకుంటాడు. ఆయన వెంట ఎంతోమంది శిష్యులు ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా పల్లకిలో వెళ్ళేవాడు అనమాట. పల్లకిని శిష్యులు మోస్తూ ఉండేవారు. ఆ రకంగా ఆయన కొల్లిపాక నుంచి దేశ సంచారం చేస్తూ చేస్తూ కర్ణాటకలో ఉన్నటువంటి సొల్లాపుర లేదంటే సొన్నలిగా అనేటువంటి గ్రామానికి వస్తాడు. ఆ గ్రామంలో ఒక ఇంటిలో రాత్రి బస చేస్తాడు. ఆ ఇంటి యజమాని పేరు ముద్దుగౌడ, భార్య పేరు సుగ్గవ్వ అని. వాళ్లకు మరి చాలా రోజులు అయినప్పటికీ కూడా పిల్లలు కలగలేదు. అంటే 5 సార్లు వాళ్లకు గర్భపాతం అవుతుంది. చాలా బాధపడుతూ ఉంటారు. ఆ సందర్భంలోనే బంధువుల ఒక పిల్లవాడిని దత్తత తీసుకొని ఉంటారనమాట. ఆ పిల్లవాడి పేరు బొమ్మయ్య అని. అయినప్పటికీ వాళ్లకు ఒక కుమారుడు జన్మిస్తే చాలు అనేటువంటి ఆలోచనలో ఉంటారు. విషయమంతా గురు రేవణ సిద్ధేశ్వరులు వారికి చెప్తారు. ఆయన బాగా సేవిస్తారు, పళ్ళు పలహారాలు ఇస్తారు. వాళ్ళ యొక్క ఆతిథ్యం స్వీకరించినటువంటి గురు రేవణ సిద్ధేశ్వరులు వాళ్ళను ఆశీర్వదిస్తాడు. సుగ్గవ్వ, నీ గర్భం నుంచి కూడా ఒక మహాపురుషుడు ఉదయిస్తాడు అని ఆశీర్వదిస్తాడు రేవణ సిద్ధేశ్వరులు. ఈ రకంగా కొన్ని మాసాల తర్వాత ఆమె గర్భవతి అవుతుంది. తర్వాత 9 నెలల తర్వాత పండంటి బిడ్డని జన్మనిస్తుందన్నమాట. ఆ పిల్లవానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కులదైవమైనటువంటి ధూళిమాకాళ అనేటువంటి పేరు పెడతారు. అయితే ఈ పేరుని ఆ పిల్లవాడిని ఈ పేరుతో పిలిస్తే ఆ పిల్లవాడు స్పందించలేదన్నమాట. అందువల్ల తర్వాత ఆ పిల్లవానికి రామయ్య అని పిలుస్తారు. అప్పటి నుంచి అతన్ని రామయ్య, రామయ్య, రాము అని పిలవడం ప్రారంభిస్తారు సిద్ధరాముని. మరి సిద్ధరాముని యొక్క చరిత్రని రాఘవాంక అని ఆయన చాలా అద్భుతంగా రాస్తాడనమాట. ఈయన ఒక కురుబ గౌడర ఇంటిలో జన్మిస్తాడని చెప్పి ఇతని యొక్క చరిత్రని రాఘవాంక రాస్తాడనమాట. ఇక్కడ ఆ కాలంలో ఒక్కలిగా పని చేసేవాళ్ళు కురుబలు. ఒక్కలిగా అంటే వ్యవసాయం చేసేవాళ్ళని ఒక్కలిగలు అంటారనమాట. ఈ రకంగా హాలు మతంలోనే రకరకాల వృత్తులు చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది గొర్రెలు కాయడం, కొంతమంది వ్యవసాయం చేయడం, కొంతమంది కంబళ్ళు నేయడం. ఈ రకంగా ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క రకమైనటువంటి పనులు చేసేది. వీళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. ఈ రకంగా ఈ రామయ్య పుట్టినప్పటి నుంచి కూడా కొద్దిగా మందమతిగా ఉండేవాడు. ఎప్పుడు ఏకాంతంగా ఉండేవాడు. ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేవాడు కాదు, ఎవరితోనూ ఎక్కువ కలిసేవాడు కాదు. ఇలాంటి ప్రవర్తనని చూసినటువంటి తల్లిదండ్రులకి ఈ పిల్లవాని గురించి ఎక్కువగా చింత కలుగుతుందన్నమాట, ఎట్లా వీడిని ఏం చేయాలని. అందువల్ల ఈ పిల్లవానికి ఈ వ్యవసాయం కాకుండా ఏదైనా వేరే ఏదైనా పని అప్పగించాలి అనుకుంటారు. అప్పుడు ఈ పశువులు కాసే పిల్లవాళ్ళ జతలో పంపిస్తారు, కొంచెం అలవాటు కానీ అని. ఆ ఊర్లో ఉన్నటువంటి పశువులు కాసే పిల్లవాళ్ళు మన రామయ్య యొక్క వయసులో ఉన్నవాళ్ళు అనమాట. అలాంటి పిల్లవాళ్ళ జతలో అతను పంపిస్తారు, తల్లిదండ్రులు బయటికి అడవికి పంపిస్తారు.
ఈ అడవిలోకి వెళ్ళినటువంటి ఈ పిల్లవాడు కొంతమంది గొర్రెలు కాస్తుంటారు, కొంతమంది పశువులు కాస్తుంటారు. వాళ్ళ మధ్యలో ఉండి వస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు ఈ రామయ్య కూడా ఆ గొర్రెలు, మేకల్ని, తర్వాత పశువుల్ని తోలుకొని పోతుంటాడు మిగతా వాళ్ళతో పాటు. వ్యవసాయం చేస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు గొర్రెలు కాసేవాళ్ళతోనూ పశువులు కాసేవాళ్ళతోనూ అక్కడ నుంచి వెళ్ళి ఆ అడవుల్లో ఒక చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టు కింద కూర్చొని తన కుల దైవమైనటువంటి లింగ పూజ చేస్తూ గడిపేవాడు. మిగతా పిల్లలు ఆ పశువులను కాస్తూ ఉంటారు. ఇతను మాత్రం అడవులకు వెళ్ళడము, అక్కడ ఒక చెట్టు కింద లింగ పూజ చేసుకుంటూ ఉంటాడనమాట. ఈ రకంగా ఆయన చేస్తున్నప్పుడు ఆ చెట్టు దగ్గరలోనే ఇంకొక చెట్టు దగ్గర కొంచెం దూరంలో ఒక సిద్ధ పురుషుడు నివసిస్తూ ఉంటాడు, తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతనితో ఇతను వెళ్ళి, మన రామయ్య వెళ్ళి కలుస్తాడు. కలిసిన తర్వాత అతనికి తెలిసింది ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఆ సిద్ధ పురుషునికి కొన్ని గుప్త విద్యలు వచ్చేదనమాట. అంటే గుప్త విద్యలు అంటే ఈ లోహాలని కరిగించి బంగారంగా చేసేటువంటి రస విద్య అనేది అతనికి, ఆ సిద్ధ పురుషునికి వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని నాకు కూడా నేర్పించు అని అడుగుతాడు. ఈ రకంగా అతని ద్వారా సిద్ధరామకి మామూలు లోహాలని రసం విద్యతో చేసినప్పుడు వాటిని బంగారంగా మార్చేటువంటి ఒక విద్యని నేర్చుకుంటాడు మన సిద్ధరామ. మరి ఈ బంగారాన్ని తయారు చేసే రస విద్య నీకు ఎట్లా వచ్చింది గురువు గారు అని రామయ్య అడుగుతాడు ఆ సిద్ధపురుషుని. ఆ సిద్ధపురుషుడు, నేను ఈ బంగారాన్ని తయారు చేసే రస విద్య అనేది నాకు శ్రీశైల కొండల్లో ఉన్నటువంటి ఆకుపసర్లు తీసుకొని వాటి ద్వారా నేను ఇది చేస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఇతనికి కూడా శ్రీశైలానికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన వస్తుంది మన రామయ్యకి. ఇలా ఉన్నప్పుడు ఒకసారి అతనికి ప్రతిరోజు భోజనం తెస్తూ ఉంటాడనమాట ఆ సిద్ధపురుషునికి మన సిద్ధరామ. ఒకరోజు నాకు పెరుగన్నం కావాలి అని అడుగుతాడు సిద్ధపురుషుడు. సరే తెస్తానని చెప్పి ఇంటికి ఆత్రాత్రంగా వెళ్ళి సిద్ధరామ ఇంట్లో వాళ్ళకి అడుగుతాడు, నాకు పెరుగన్నం కావాలి కట్టియండి అని. వాళ్ళు సరే అని చెప్పి బాగా ఒక గిన్నెలో పెరుగన్నం కట్టి ఇస్తారు. ఆ పెరుగన్నం తీసుకొని అలా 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 పరిగెత్తి పరిగెత్తి ఆ సిద్ధ ఉండేటువంటి ఆ చెట్టు దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఆ సిద్ధులు అక్కడ కనపడరు అనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు చుట్టూరా వెతుకుతాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ సిద్ధపురుషుడు కనపడ్డు. ఏమి చేయాలా, ఎక్కడికి వెళ్ళినాడు అని ఆలోచన చేస్తాడు. అతను ముందే చెప్పింటాడు అనమాట, నేను శ్రీశైలానికి వెళ్ళి వస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు శ్రీశైలానికి వెళ్ళి వస్తుంటాడు. తన యొక్క నివాస స్థానము శ్రీశైలమే. శ్రీశైల కొండలకు వెళ్తే అతను దొరుకుతాడు, ఎలాగైనా ఈ పెరుగన్నం ఇవ్వాలి అని చెప్పేసి అనుకొని అక్కడ కొంతమంది శ్రీశైల క్షేత్రానికి వెళుతూ ఉండేటువంటి యాత్రికులతో ఈ చిన్న పిల్లవాడైనటువంటి సిద్ధరామ కూడా వెళ్తాడు వాళ్ళతో పాటు. అలా యాత్రికులతో పాటు ఆయన అలా వెళ్ళి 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 శ్రీశైల కొండల్లోకి వెళ్తాడు. ఆ రకంగా శ్రీశైల కొండల్లోకి వెళ్ళేటటువంటి సిద్ధరామ అక్కడ అంతా కూడా చూస్తాడు, వెతుకుతాడు. ఈ రకంగా సిద్ధరామ శ్రీశైల కొండలలో ఆ సిద్ధుణ్ణి వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ వాళ్ళ గ్రామంలో సాయంకాలమైనా కూడా తన కుమారుడి ఇంటికి రాకపోయేసరికి తల్లిదండ్రులు అక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా ఎంతో గాబరా పడతారు. అన్ని చోట్ల వెతుకుతారు. అడవుల్లోకి, అక్కడ ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్తారు. తన యొక్క అన్న అయినటువంటి బొమ్మయ్య అటుపక్క వెళ్ళి చుట్టూ చూస్తాడనమాట. ఎక్కడా కనపడ్డు సిద్ధరామ. అటు శ్రీశైలంలో వెళ్ళినటువంటి సిద్ధరామ అతన్ని వెతుకుతూ వెతుకుతూ ఒక దగ్గర తపస్సు చేసుకుంటూ ధ్యానంలో నిమగ్నమైనటువంటి ఆ సిద్ధపురుషుని చూస్తాడు. చూసి సంతోషమవుతుంది. ఏ నాత, ఏ గురు, నువ్వు నాకు చెప్పకుండా వచ్చేసావే అంటే అప్పుడు అతన్ని ఎంతో ఆలింగనం చేసుకుని నా కోసం ఇంత దూరం వచ్చావు అని చెప్పి అక్కడే అతన్ని ఒక ఆశ్రమం చూసి ఆ ఆశ్రమంలో అతనికి ఏర్పాట్లు చేస్తాడు సిద్ధరామునికి. అక్కడ ఉన్నటువంటి సిద్ధరామ ఎన్నో విషయాలు నేర్చుకుంటాడనమాట. అంటే ఆ రస విద్య నేర్చుకుంటాడు, వేద వేదాంగాలు చదువుతాడు, గ్రంథాలని అధ్యయనం చేసి బాగా జ్ఞానాన్ని సంపాదిస్తాడనమాట. ఎందుకంటే ఒక కురవ కులంలో పుట్టినటువంటి సిద్ధరామ కర్ణకుండలాలు ధరించి, అలాగే ఒక మన భుజానికి ఒక కంబళి ధరించి, అలాగే చేతిలో ఒక యోగ దండాన్ని ధరించి జడలో ఇష్టలింగాన్ని ధరించి మరి అక్కడ ఆయన నివసించడం జరుగుతూ ఉంది. అంటే ఒక మామూలు వ్యక్తి ఒక మహాజ్ఞాన పురుషుడిగా, వచనాలు రాసేటువంటి ఒక యోగ పురుషుడిగా తయారు కావడం వెనక అక్కడున్నటువంటి ఆ సిద్ధ పురుషుని యొక్క కృషి ఎంతో ఉందని చెప్పొచ్చు. ఒక మందమతమైనటువంటి పిల్లవానికి యోగ విద్యను అలాగే అక్షర జ్ఞానాన్ని కూడా నేర్పించి సిద్ధరాముణ్ణి సిద్ధరామేశ్వరుడు లేకుంటే మహాశివయోగిగా చేసినటువంటి వ్యక్తి మహాపురుషుడు ఆ గురువు గారు. తర్వాత తన అన్న బొమ్మయ్యతో పాటు, అంటే బొమ్మయ్య శ్రీశైలానికి వచ్చి వెతుకుతాడు తన తమ్ముడు ఎక్కడున్నాడు అని. అక్కడ కనిపించినటువంటి సిద్ధరాముడిని ఇంటికి పిలుచుకొని పోతాడు. ఇంటికి పిలుచుకొని పోయిన తర్వాత అక్కడున్నటువంటి ఇంటి దైవమైనటువంటి ధూళి మాకాళ అనేటువంటి దేవుణ్ణి కొలవడు మన సిద్ధరామ. ఎందుకంటే అతను స్థావరలింగ పూజ చేయడం ప్రారంభిస్తాడు. ఇక్కడ వాళ్ళిద్దరికీ అంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి, అన్నకి తమ్మునికి కూడా కొంచెం గొడవ జరుగుతుంది. నేను స్థావరలింగాన్ని మాత్రమే పూజిస్తాను, ధూళి మాకాళని పూజించాను అంటాడు. లేదు నువ్వు పూజించాలి అన్నప్పుడు అక్కడ ఒకరికి ఒకరికి ఒక వాగ్వివాదం జరిగి అక్కడి నుంచి మన సిద్ధరామ బయటకు వచ్చేస్తాడు తల్లిదండ్రులను వదిలేసి. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఒక మఠాన్ని స్థాపిస్తాడు సిద్ధరామ. ఎక్కడైతే తను తపస్సు చేసుకుంటూ ఉంటాడో ఆ చెట్టు కింద ఒక లింగాన్ని స్థాపిస్తాడు. అక్కడ ఆ లింగాన్ని స్థాపించి అతనికి ఒక పేరు పెడతాడు. అతనికి మల్లయ్య అని పిలుస్తాడు. ఎందుకంటే మన శ్రీశైలంలో ఉన్నది సాక్షాత్తు మల్లయ్యని. ఆ శ్రీశైల మల్లయ్యని ఇక్కడ స్థాపించి మల్లయ్య అని పిలుస్తాడు. దాని తర్వాత కపిల సిద్ధ మల్ల అని పిలుస్తాడు. కపిల సిద్ధ మల్లికార్జున అనేటువంటి ఒక మకుటంతోనే ఆయన వచనాలన్నీ రాస్తాడనమాట. ఆయనే ఒక లింగాన్ని శ్రీశైలం నుంచి తీసుకుని వచ్చి ఆ చెట్టు కింద ఆ శ్రీశైల శివలింగాన్ని స్థాపించి కపిల సిద్ధ మల్లికార్జున అనే పేరుతో కొన్ని వచనాలు రాస్తాడు. కపిల సిద్ధ అంటే కోతియ బಣ್ಣ అని, అంటే మనం కోతి ఏ యొక్క కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి శివలింగమే కపిల సిద్ధ అని. కపిల సిద్ధ మల్లికార్జున అనేటువంటి పేరుతో ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి వచనాలు రాస్తాడు. తర్వాత అక్కడే ఒక పెద్ద గుడి కడతాడు ఆయన. ఆ గుడిలో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. దాన్నే తర్వాత కపిల సిద్ధ మల్లికార్జున అనేటువంటి దేవుడిగా ప్రసిద్ధి చెందుతాడు అక్కడ ఉన్నటువంటి శివలింగం. వాస్తవానికి శ్రీశైల మల్లికార్జున యొక్క మూలమే మల్లయ్య అని పేరు. శ్రీశైల గుడ్డద మల్లయ్య అంటారు. అంటే కొండ మల్లయ్య, కొండలో ఉన్నటువంటి మల్లయ్య, మల్లయ్యనే శ్రీశైల మల్లికార్జున అంటారు. తెలుగులో మనకి మలై అంటే కొండ అని, అంతకుముందు మలయాళంలో కానీ తమిళంలో కానీ మలై అంటే కొండ, అరస్ అంటే కొండ దేవుడు అని అర్థం. మల్లికార్జున, మల్లి అర్జున అంటే కొండ దేవుడుగా ఆ రోజుల్లో పూజించేవాళ్ళు. ఆ మలై అరస్ అనే పదమే మల్లికార్జునగా మారిందని చెప్పేసి చెప్తారు. కాబట్టి మల్లికార్జునికి మరి ఒక పేరు మల్లయ్య అనేటువంటిది సామాన్యమైన పేరు. మనం తిరుపతి వెంకటేశ్వరునికి ఎలాగైతే తిమ్మప్ప అని పిలుస్తామో ఆ రకంగా మల్లికార్జునునికి మల్లయ్య అని చెప్పేసి పిలవడం జరుగుతుంది భక్తులు. ఆ రోజుల్లో సిద్ధరామన ఊరైనటువంటి సొన్నలిగ అనే గ్రామాన్ని, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలని సన్నప్ప అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. ఆ సన్నప్ప ఒక స్థలీయ నాయకుడు అనమాట. అంటే ఒక చిన్న రాజు అనమాట ఆ ఏరియాకి. ఆయన యొక్క భార్య శ్యామలాదేవి. శ్యామలాదేవికి ఒకసారి శివుడు కలలో కనిపించి, సిద్ధరాముడు సాక్షాత్తు నా యొక్క అంశ, అతని రూపంలో నేను మీ గ్రామంలో ఉన్నాను, అతనికి ఒక గ్రామాన్ని కట్టించి ఇవ్వండి అని చెప్తాడు. ఆ సందర్భంలోనే ఆ శ్యామలాదేవి సిద్ధరాముని దగ్గరికి వెళ్ళి సిద్ధరామునికి కొన్ని వందల ఎకరాలని అతనికి రాసిస్తుందన్నమాట. ఆ ప్రదేశంలోనే అతను ఒక నూతన గ్రామాన్ని కట్టే సందర్భంలో బునాదులు తీస్తూ ఉంటే, పునాది వేసేటప్పుడు భూమిని తవ్వుతున్నప్పుడు అక్కడ ఆయనకి బాగా బంగారు దొరుకుతుంది అని చెప్తారు. ఆ బంగారాన్ని ఆయన తీసుకొని ఆ ప్రాంతంలో దాదాపు 16 యోగ లింగాల్ని స్థాపిస్తాడనమాట. ప్రజలకి బంగారుని ఇస్తూ అక్కడ యోగ లింగాల్ని తయారు చేపిస్తాడు. అంటే బ్రహ్మేశ, నెలేశ, సిద్ధేశ, త్రిపురాంతకేశ, అనిజేశ, కొప్పేశ, నక్రేశ, నవనీయ, తమ్మడేశ, మహిమేశ, అబలేశ, వివాహేశ, సోకేశ, తేజేష్, సత్రేశ, హీరేశ్వర అనేటువంటి 16 యోగలింగాల్ని ఒకే ముహూర్తంలోనే అక్కడ స్థాపించి తర్వాత తన స్వగ్రామానికి వస్తాడంటే కొత్త గ్రామంలో ఇవి స్థాపిస్తాడనమాట. ఈ రకంగా సిద్ధరామ శైవ మత ప్రచారాన్ని చేస్తూ అదే గ్రామంలో పాడుబడినటువంటి దేవాలయాన్ని పునరుద్ధరిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి నీటి కొరత రాకుండా ఉండేదానికోసం అక్కడ చెరువులను కూడా తవ్విస్తాడనమాట. ఈ రకంగా అతను చేసేటప్పటికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహారాజుకు కూడా ఈ విషయం తెలుస్తుంది.
మన శివయోగి సిద్ధరామేశ్వరులు చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, ఆయన వచనాలు కావచ్చు, ప్రజలకు ఆయన చేస్తున్నటువంటి సేవలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ నోట ఈ నోట విని ఆ మహారాజుకు తెలుస్తుంది. అప్పుడు ఆ మహారాజు వెంటనే తన యొక్క సైన్యాన్ని, కొంతమంది పండితులని ఆ సిద్ధరాముని దగ్గరికి పంపిస్తాడనమాట. సిద్ధరామేశ్వరుడు, మీకు కావాల్సిన ధనము ధాన్యము ఇవన్నీ ఇస్తాను, మీరు వెంటనే రాజు దగ్గరికి రమ్మని కోరుతున్నారు అని అడుగుతారు. అప్పుడు సిద్ధరామేశ్వరులు ఒక చెరువుని తవ్విస్తూ ఉంటాడు అనమాట. కొత్తగా చెరువు పనిలో ఉంటాడు. అప్పుడు అతను, నేను చెరువు పనిలో ఉన్నాను, ఇప్పుడు రాలేను, తర్వాత వస్తానని చెప్పేసి ఆ రాజుగారి భటులకి, ఎవరైతే రాజుగారు పంపించింటారో వాళ్ళకి అయినా చెప్పడం జరుగుతుందన్నమాట. దాంతో వాళ్ళు వెనక్కి వెళ్ళి విషయం రాజుకి చెప్తారు. ఇలా మేము వెళ్ళి అతన్ని ఆహ్వానించాం రాజా, కానీ అతను చెరువు తవ్విస్తూ ఉన్నాడు, ఆ పని ముగిసిన వెంటనే మీ ఆస్థానానికి వస్తాను చెప్పమని చెప్పేసి మీ రాజు చెప్పండి అని చెప్పి ఆ భటులు ఆ రాజుగారికి చెప్పడం.